Everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తెలుసు కదండి, ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా ఈరోజు సంతోషం కారణం ఏంటంటే అమ్మ వాళ్ళు వస్తున్నారనమాట. అది కూడా అమ్మ వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి మాకందరి కోసం బట్టలు తీయడం కోసం వస్తున్నారు. ఇంకా ఈరోజు నేను అమ్మ వాళ్ళు వచ్చేలోపు టిఫిన్ కానీ మధ్యాహ్నం లంచ్ కానీ అన్నీ రెడీ చేసేయాలి అనుకుంటూనే ఉన్నాను. ఇంతలోనే అమ్మ వాళ్ళు వచ్చేసారనమాట. ఇడ్లీ ఇంకా చట్నీ చేశాను, ఇంకా టిఫిన్ తినేశారు. ఇంతలోనే చెల్లి వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా చెల్లి వాళ్ళు మేమందరం కలిసి మొత్తం ఫ్యామిలీ ఈరోజు షాపింగ్కి బయలుదేరాము. ప్రస్తుతానికి నేను ఏమనుకున్నానంటే ప్రతి ఒక్కటి వీడియో తీయాలి, మన వాళ్ళతో షేర్ చేయాలి అన్నట్టు. ఇంకా నాకెందుకు బయటకు వెళ్ళినప్పుడు వీడియోస్ తీయడం చాలా మొహమాటం అనమాట. ఒక యూట్యూబర్కి ఉండకూడని లక్షణం అనుకుంటా ఇది. ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అన్నట్టు ఒక ఫీలింగ్ నాకైతే. ఇంకా మేమైతే ఇంకా జ్యువెలరీ షాపింగ్ అయితే వచ్చాము. బట్టలు అన్నావు జ్యువెలరీ షాపింగ్ ఏంటి అని అనుకుంటున్నారా? ఇంకా అమ్మ వాళ్ళ కోసము మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళు కలిసి పూజ సామాగ్రి అనేది తీసిద్దాము అన్నట్టుగా అయితే పూజ చేసాం కోసము వెండి సామాన్ల కోసం వచ్చామన్నమాట. ఇంకా మాకు బడ్జెట్ కన్నా ఎక్కువ వెళ్ళింది, అందుకని అక్కడ తీసుకోలేదు. ఇంకొక విషయం ఏమిటంటే నాది గోల్డ్ చైన్ అనేది ఇంకా రీసెంట్గానే తీసుకున్నానండి. పెద్ద మిస్టేక్ చేశాను అనమాట. ప్రస్తుతానికి ఉండే రేటుకి రే బంగారుకి నేను చేసిన పెద్ద మిస్టేకు, నేను తీసినప్పుడు అది కొత్త మోడల్ అనేసి ఇంకా తీసుకున్నాను. మీరు చూసినట్టయితే ఇంతకుముందు వీడియోలలో నేను వేసుకున్నాను కదా బాల్ చైను, ఇంకా అది అనేది ఊడిపోయిందనమాట. అందుకనే ఎక్స్చేంజ్ చేశాను. ఈసారి అయితే పాత మోడల్ అయినా సరే నాకు ఇదే కావాలి, గట్టిగా ఉండే రేటుకి మనం అస్సలు కొనలేము అన్నట్టుగా పాత మోడల్ చైనే తీసుకున్నాను, గోధుమ చైను. ఇంకా అక్క వాళ్ళకి చెల్లికి కూడా అదే ఉందన్నమాట. ఫస్ట్ ఉన్న చైన్ కూడా నాది అదే. ఇంకా నాకు ఇది ఫస్ట్ చైన్గా తీసుకున్నాను కదా, అది ఎక్స్చేంజ్ చేయడంలో చాలా బాధేసింది. కానీ ఏం చేయలేము. ఇంకా పాతదైనా సరే పాత మోడల్ అయినా సరే నేనైతే పాత మోడల్లో ఉన్న చైనే గోధుమ చైన్ తీసుకున్నాను అనమాట. మీరు మాత్రం మిస్టేక్ చేయొద్దండి. ఇంకా మా పిల్లల కోసము ఇంకా మా వారు ఇంకా మరిది కోసం అనేసి బట్టలు తీసిస్తున్నారు అమ్మ వాళ్ళు. ఇంకా ఎంజీఆర్ మాల్కి వెళ్ళాము, అక్కడ కూడా ఇంకా బట్టలు తీసేసుకున్నాము పిల్లలకి, మా వారికి, మరిది కోసము. ఇంకా మాకందరికీ చీరలు అనేవి మాంగళ్యాకి వెళ్ళామన్నమాట. ఇక్కడ మా చెల్లి చూపిస్తుంది కదా, ఈ శారీ అయితే చెల్లి తీసుకునింది. ఇంకా నేను ఇక్కడ క్లారిటీగా ఏం మీకు చూపించడం లేదు, ఎందుకంటే ఎండలో వచ్చాం కదా, అందరూ చాలా అలసిపోయారనమాట. ఇంకా అమ్మ అయితే అన్నీ సర్దుతూ ఉంది. మా మమ్మీ దగ్గర ఒక జోక్ ఏంటంటే, మీరు ఏం తీసుకుంటారో తీసుకోండి, నేను బిల్లు కడతానన్నట్టు ఒక దగ్గర అయితే కూర్చొని ఉండిపోయింది. ఇంకా షాపింగ్ అంటే అది ముగ్గురు ఉన్నాం మేము, ఇంతమందికి షాపింగ్ అంటే ఇంకా చిన్న విషయం కాదు కదా. ఇంకా మా మమ్మీకి అస్సలు ఓపిక లేదు, ఇంకా మీరు ఏమన్నా తీసుకోండి అన్నట్టుగా అయితే కూర్చొని ఉండిపోయింది షాప్లో. ఇంకా డాడీ ఇక్కడ చూపిస్తున్నాడు కదా, ఈ కలరు ఇద్దరికి అక్క చెల్లెళ్ళకి తీసుకున్నాము. ఇంకా మా అక్క కూతురు కోసము నా కూతురు కోసం ఇద్దరికి ఒకే సేమ్ కలర్స్ ఉండాలి అన్నట్టు. ఇంకా ఇక్కడ డాడీ కుర్తా చూపిస్తుంది అయితే మా హర్ష కోసం అన్నమాట. ఇంకా మేము అనుకున్నాము ఇద్దరు అన్న చె అన్న తమ్ముడికి అక్క చెల్లెళ్ళకి సేమ్ సేమ్ ఉండేటట్టు తీసుకోవాలి అన్నట్టు. ఇంకా పిల్లలకి లంగా ఓని కుట్టిద్దాం అనుకున్నాం, కానీ ఆ ప్లాన్ అయితే ఫ్లాప్ అయిందనమాట. కానీ చూడాలి, ఇంకా మేమే ఇంకా ఫ్యూచర్లో తీసుకోవాలి అన్నట్టు నాకు అక్కకి ప్లానింగ్ అయితే ఉంది. ఇంకా పిల్లలకి బట్టల విషయానికి వస్తే చాలా రీజనబుల్ ప్రైస్, క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట ఎంజీఆర్ మాల్లో. ఇంకా మగవారి బట్టలు కూడా ఇంకా నాకు రీజనబుల్ ప్రైస్ అనిపి ఆమెకు కూడా ముగ్గురు అక్క చెల్లెళ్ళు చెరొక చీర అయితే తీసుకున్నాము. ఇంకా మేము పెట్టడం కోసం శారీస్ కూడా షాపింగ్ చేసుకొని ఇంకా అందరం తినేసి కాసేపు పడుకున్న తర్వాత మా తమ్ముడిని బతిమాలి మారి నేనైతే నర్సరీకి తోడుకొని వచ్చాను. ఇంకా చెల్లి పొద్దునే వస్తున్నప్పుడు చూసిందనమాట. ఇంకా చాలా వరకు వెరైటీస్ దిగున్నాయి రోజా చెట్లు అని. ఇంకా చెల్లి చెప్పడమే ఆలస్యము. ఇంకా నేనైతే మా తమ్ముడిని బతిమాలిని మరి వాడి నిద్రపోయి లేచేంత వరకు కాచుకొనుండి వాడిని అయితే తోడుకొని వచ్చాను. మా వాడికైతే ఇక్కడ నేను మా అక్క కలిసి చాలా విసుగు తెప్పించామన్నమాట. చూసారు కదా ఇంకా పూల మొక్కలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. రోజా చెట్లు అయితే నాకు భలే ఇష్టము. ఫార్టీ రూపీస్ దగ్గర నుంచి మొదలయ్యి హండ్రెడ్ రూపీస్ వరకు ఉందన్నమాట చెట్టు క్వాలిటీని బట్టి. ఇంకా మనకి పూల చెట్లు మా వారు ముందే చెప్పారు, ఇంక ఎండకు తేవద్దు, ఇంకా తెస్తే అవి చనిపోతాయి అన్నట్టు. నేను ఆగలేక ఒక మొక్క అయితే తీసుకున్నాను, రోజా పూల మొక్క. ఇంకా నేను అక్క ఇంకా వాటర్ ఆపిల్ చెట్టు, ఇంకైతే స్టార్ ఫ్రూట్ చెట్టు కావాలనింది అక్క. ఇంకా మేము బెంగళూరుకు వెళ్ళినప్పుడు రీసెంట్గా అక్కడ ప్రైజెస్ చూసి చాలా షాక్ అయ్యాము. కానీ ఇక్కడ మాత్రము చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. మాకు వన్ ఫిఫ్టీకే స్టార్ ఫ్రూట్ చెట్టు వచ్చింది అంటే ఇంకా దాంతో ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. కానీ ఇక్కడ ఫిక్స్డ్ రేట్ అనమాట, అస్సలు బేరం ఆడడానికే లేదు. అది ఎంతైనా సరే మొక్క, కానీ రీజనబుల్ ప్రైజే. నాకైతే భలే అనిపించింది ఇక్కడ. ఇంకా అక్క నా కోసం ఒక బ్యాంబినో చెట్టు తీయించింది. మా వాడు చూసారా విసిగెత్తిపోయి కూర్చొని ఉండాడు. ఇంకైతే బిల్ కట్టేసి ఇంకా పిల్లల కోసం ఐస్ క్రీమ్ తీసుకొని మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంకా నేను ఇంటికి వచ్చేసి ఇంకా మా అమ్మ వాళ్ళ కోసము ఇంకా నైట్కి రసం పెట్టేశాను, టమాటా రసం పెట్టాను. ఇంకా బా ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం మిగిలిపోయిన చికెను ఇంకా అమ్మ వాళ్ళు వస్తూ హెరిటేజ్లో పాలకోవ తెచ్చారు. ఇంకా స్వీట్ కార్న్ కూడా తెచ్చింది అనమాట అమ్మ. స్వీట్ కార్న్ ఉడకబెట్టేసింది. ఇంకా వెళ్తూ అమ్మనైతే అన్నం చేశాను మా అన్న అనమాట. ఇంకా అమ్మ కూడా అన్నం చేసేసింది. ఇంకా అందరం పడుకొని తినేసి పడుకునేసి ఇంకా పొద్దున్నే లేచేశారు వీళ్ళు నాలుగున్నరకి. అమ్మ వాళ్ళు ఒక్కరోజు ఉండడమే చాలా పెద్ద విషయము. ఇంకా అన్నీ సర్దేశాము. ఇంకా మా బట్టలు పిల్లల బట్టలు అన్నీ అమ్మ దగ్గర ఇచ్చి పంపించేస్తున్నాను అనమాట. నేను వెళ్తే ఇంకా లగేజ్ ఎక్కువైపోతుంది అని ఇంకా డాడీ వాటిని అన్నిటిని సర్దుతూ ఉన్నాడు. కారు తేవడం చాలా మంచిదయ్యింది, లేకపోతే ఇంత ఇన్ని సరుకులు కానీ ఇన్ని బ్యాగ్స్ కానీ ఎలా తీసుకొని వెళ్తారు. ఇంకా బస్సు వాడైతే భయపడేవాడేమో. ఇంకా స్టార్ చె ఫ్రూట్ చెట్లు ఇంకా పూత అనేది స్టార్ట్ అయ్యింది. ఇంకా అమ్మ వాళ్ళ గృహప్రవేశానికి టెంకాయలు కూడా తీసుకున్నారనమాట. వాటిని అన్నిటినీ డాడీ సపరేట్ సపరేట్గా గోతాల్లో వేసేసి కట్టేశాడు. ఇంకా పిల్లలు అయితే పాపం నిద్ర మత్తులోనే ఉన్నారు. ఎప్పుడు వచ్చినా వీళ్ళు ఇంకా టిఫిన్ తినేసి వెళ్ళడము, మధ్యాహ్నం భోజనం చేసి వెళ్ళడమే ఉండదు. ఇంకా పొద్దున వస్తారు, సాయంత్రానికి వెళ్ళిపోతారు, లేదా మరుసటి రోజు ఉదయాన్నే వెళ్తారనమాట. ఇంకా పని విషయంలో మమ్మీ అస్సలు ఆలస్యం చేయదు, ఎప్పుడు ముందు చూపు ఎక్కువ ఉంటుంది అనమాట మా మమ్మీకి. ఇంకా చాలా డేస్ ఉంది కదా, ఇంకా చేసుకుందాంలే పని అనేసి అయితే అస్సలు ఆలోచించదు. ఇంకా మమ్మీ డాడీ ఇంక ఇద్దరి విషయానికి వస్తే వాళ్ళిద్దరు కష్టజీవులండి. కష్టంతోనే వాళ్ళిద్దరు పనికి వెళ్ళి ఇంకా వాళ్ళిద్దరు స్వయంగా కట్టుకున్నటువంటి ఇల్లు అనమాట. ఇంకా చాలా విషయాలు చెప్పాలి నేను ముందు విషయాల్లో, ముందు ముందు వీడియోస్లో చెప్తాను మా మమ్మీ డాడీ గురించి. ఇంకా డాడీ అయితే టెంకాయలు తీసుకున్నాడు కదా, వాటికి రెండు వందలు ఇవ్వడం మర్చిపోయాడు అనమాట. ఇంకా మమ్మీ ఇచ్చే ఇచ్చే అంటుంది. మేము ఎన్ని తీసి ఇచ్చినా మమ్మీకి అస్సలు సాటిస్ఫై ఉండదు, రిటర్న్ ఇచ్చేస్తుంది అనమాట డబ్బులు. కానీ మమ్మీ ఏదన్నా మాకు కొనివ్వడం విషయంలో అస్సలు తగ్గదు. ఇంకా చెట్లు అనేసి అన్నీ సర్దుకొనేసి ఇంకా మమ్మీ డాడీ అయితే అమ్మ వాళ్ళు కూడా వెళ్ళిపోయారు ఇంటికి. ఈ వీడియో అంతా ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే అందరికీ తెలుసు కదా, do like, share, subscribe.